Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
వనపర్తి జిల్లా నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. జిల్లా గౌరవాధ్యక్షులుగా కర్నే త్యాగయ్య గారిని, జిల్లా అధ్యక్షులుగా ములకలపల్లి మద్దిలేటి మధు గారిని, జిల్లా కార్యనిర్వాహక అధ్యక్షులుగా మాదరి రఘురామ్ గారిని, జిల్లా ప్రధాన కార్యదర్శులుగా మధ్యల మధుసూదన్, మల్లిపెద్ది వెంకటేష్ గారులను, జిల్లా కోశాధికారిగా ముప్పిడి బాలస్వామి రిటైర్డ్ ఆర్టీసీ గారిని, జిల్లా ఉపాధ్యక్షులుగా బండారి రాజ్ కుమార్, సంగమల అక్షయుడు గారులను, జిల్లా కార్యదర్శులుగా చింతలమల్ల రాఘవేంద్ర గారిని, జిల్లా సలహాదారులుగా సామ వెంకటయ్య రిటైర్డ్ ఆర్జేడీ గారిని, ఎద్దుల శంకరయ్య గారు రిటైర్డ్ ఏఈ గారిని, గుర్రాల నర్సింహులు లెక్చరర్ గారిని ఏకగ్రీవంగా తెలంగాణ మాల మహానాడు వనపర్తి జిల్లా కమిటీ ఎన్నుకోవడం జరిగింది. దీన్ని అందరూ కూడా స్వాగతించి అలాని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే ఆగస్టు 1న భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ ఎస్టీల ఉపకులాల వర్గీకరణ చేసుకోవచ్చని రాష్ట్రాలకు అధికారం ఇస్తూ ఇచ్చిన తీర్పుని నిరసిస్తూ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో అన్ని మాల సంఘాలు కలిసి భారత్ బంద్కు పిలుపు ఇవ్వడం జరిగింది. వనపర్తి జిల్లాలో కూడా తెలంగాణ మాల మహానాడు పక్షాన ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో బంద్ నిర్వహించాలని తెలంగాణ మాల మహానాడు పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా 2024 2004లో భారతదేశ అత్యున్నత న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టు ఆనాడు ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది రాజ్యాంగ విరుద్ధం. ఎస్సీలను కానీ ఎస్టీలను కానీ విడదీయలేం. ఒకవేళ ఎస్సీ ఎస్టీలను విడదీయాలనుకుంటే పార్లమెంటు ద్వారా ఆర్టికల్ 341ని సవరించాల్సిన అవసరం ఉన్నది. ఆ సవరణ చేయాలంటే 2/3 మెజార్టీ పార్లమెంట్ సభ్యులకు ఉండాలి. అంతేకాకుండా మెజార్టీ రాష్ట్రాలు అసెంబ్లీ తీర్మానాలు చేసి వర్గీకరణకు అనుకూలంగా పంపించాలని కానీ ఎక్కడ కూడా ఎస్సీలను ఎస్టీలను విడదీయాలని రాజ్యాంగంలో లేదు. కానీ సుప్రీంకోర్టు అగ్రవర్ణ రాజకీయ పార్టీలకు ఇది ముమ్మాటికి సుప్రీంకోర్టు తీర్పుగా మేము భావిస్తున్నాం. ఇది నరేంద్ర మోడీ తీర్పుగానే మేము భావిస్తూ ఉన్నాం. నిజంగా దళితులను కానీ ఎస్టీలను కానీ గిరిజనులను కానీ విడదీయాలనుకుంటే చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా నియమ నిబంధనలు ఏవైతే ఉన్నాయో ఆర్టికల్ 341ని సవరించాల్సిన అవసరం ఉన్నది. ఆ సవరణ ఏది చేయకుండా డైరెక్ట్గా సుప్రీంకోర్టు రాష్ట్రాలకు అధికారం ఇస్తూ తీర్పు ఇవ్వడం చాలా బాధాకరం. దాన్ని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలోనే కనీసం ఆ సుప్రీంకోర్టు తీర్పు ఏమొచ్చిందని కనీసం న్యాయశాలగా కూడా తీసుకోకుండా మేము ఎస్సీ వర్గీకరణ చేస్తామని మాట్లాడడం సిగ్గుచేటు. నిజంగా అక్కడ సుప్రీంకోర్టు ఏమిచ్చింది? ఎస్సీ ఎస్టీలను వర్గీకరించాలి, అది రాష్ట్రాలకు అధికారం ఇస్తూ అని ఇచ్చింది. కానీ ఓన్లీ ఎస్సీల మధ్యనే మాట్లాడడం అనేది కూడా చాలా బాధాకరం. మరి గిరిజనుల విషయంలో ఎందుకు మాట్లాడలేకపోయావని కూడా మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు మరోసారి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా సుప్రీంకోర్టు కూడా పునర్పరిశీలించాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా ఈ ఏదైతే తీర్పు ఉందో దీన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. ఖచ్చితంగా భారత్ బంద్కు పిలుపునిస్తా ఉన్నాం. 21న జరిగే భారత్ బంద్కు కూడా విద్యా సంస్థలు కానీ, వ్యాపార సంస్థలు కానీ, మిగతా ఇతర ఏ ఏ సంస్థలైనా కూడా స్వచ్ఛందంగా మా బంద్కు మా న్యాయమైన డిమాండ్లను మాకు సహకరించాలని మేము కోరుతాను. స్వచ్ఛందంగా మీరు మీ ఈ బంద్కు సహకరించాలని కూడా ఈ సందర్భంగా వనపర్తిలో ఉన్నటువంటి విద్యా సంస్థలు, మిగతా ప్రైవేట్ సంస్థలు అన్నీ కూడా, వ్యాపార సంస్థలు కానీ బంద్ నిర్వహించాలని మేము కోరుతున్నాం.
మనకు నిన్న జరుపుకున్న స్వాతంత్ర దినోత్సవం లెక్క ప్రకారంగా 78 సంవత్సరాలైంది మనకు స్వాతంత్రం వచ్చి. అయినా ఏ రాష్ట్రంలో కానీ ఏ దేశంలో కానీ తెలంగాణ కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఎటు పోయినా కూడా అభివృద్ధి అనేది చెప్పుకుంటున్నారు తప్ప ఎక్కడ వేసిన గొంగ అక్కడనే ఉంది. ఎదిగిన వాళ్ళు ఎదిగిరు, అణిగిపోయిన వాళ్ళు అణిగిపోయారు. నాకు అర్థమైన వరకు మనం చూస్తే కనుక ఈ మధ్యలో టీవీ న్యూస్లో కూడా వచ్చింది నిన్న మొన్న ఎన్టీవీలో. అయితే ఈ దళిత వర్గాలు పూర్తిగా అట్టడుగున ఉన్న వర్గాలు కానీ, అది బీసీలు కానీ, పేద వర్గాలు మొత్తం ఇంకా అణచబడి పోతున్నాయి. కారణం విద్య కానీ ఉద్యోగం కానీ రిజర్వేషన్లు అని చెప్తున్నాయే తప్ప అన్ని ప్రైవేటు ధారాదత్తం చేస్తున్నాయి అనేది, కార్పొరేట్లకు ధారాదత్తం చేస్తున్నారు ఈ గవర్నమెంట్, ఈ ప్రభుత్వాలు. అటు మోడీ కానీ, ఇటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ, తెలంగాణలో కానీ, ఏ రాష్ట్రానికి పోయినా ఇవన్నీ ఇవే జరుగుతున్నాయి. కనుక దీన్ని అరికట్టాలంటే ఇంకోటి, దళితుల మీద ఎటువైనా కూడా, స్త్రీల మీద కూడా, మహిళల మీద కూడా, చిన్న పిల్లల మీద కూడా దాడులు నిరంతరం జరుగుతూనే ఉన్నాయి. ఎక్కడ బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో విపరీత స్థాయిలో ఉన్న ఈ దాడులు, అణచివేతలు, ఊచకోతలు, దీన్ని అరికట్టాలంటే ఈ ప్రభుత్వాలు కళ్ళు తెరవాలి. స్వాతంత్రం వచ్చింది లెక్క కాదు, ఎవరికి మేలు జరుగుతుంది, ఎవరు ఎదుగుతున్నారు, ఎవరిని అణచబడుతున్నది కొలిసి కులమానబద్ధంగా తీసుకొని చేస్తే కనుక అభివృద్ధి జరగదు. ఇంకోటి ప్రధానంగా ఈ దళిత వర్గాలు, ఈ పేద వర్గాలు మొత్తం నిరుద్యోగులుగా ఎక్కువ మిగిలిపోతున్నారు. కారణం ఈ పరిశ్రమలు కానీ దీనికి సరిపోయిన ఉద్యోగాలు కల్పితంలో కానీ చాలా వెనుకబడి ఉన్నామని నేను మళ్ళీ మళ్ళీ చెప్పదలుచుకున్నాను. కృతజ్ఞతలు.
జై భీమ్.